హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్న పీతలో మూడు రకాల పీతలు అయితే ఇందులో కలిపి ఉండడం అయితే జరుగుతుంది. అందులో వచ్చేసి ఒక పీతనైతే సిలువు పీత అని పిలుస్తారు. రెండో రకం వచ్చేసి మూడు చుక్క పీతలు అని పిలుస్తారు. నెక్స్ట్ మూడో రకం అయితే శవాల పీత అని పిలుస్తారు. అయితే ఈ వేలంపాట ఏ విధంగా జరుగుతుంది, రేటు కూడా ఎంతకు వెళ్తుంది, ఒకసారి ఈ వీడియోని పూర్తిగా చూడండి.
5000, 49, 48, 47, 46, 45, 44, 43, 42, 47, 40, 39, 38, 37, 32.
ఫైనల్గా అయితే ఇవైతే దగ్గర దగ్గరగా 25 కేజీల నుంచి 27 కేజీల దాకా ఉంటాయి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే మాత్రం 3200కి అయితే కొనుగోలు అయితే చేసుకున్నారు. తర్వాత అయితే మాత్రం టైగర్ రైలు అనేది వేలంపాట్లోకి తీసుకురావడం అనేది జరిగింది. ఇవైతే మాత్రం ఇందులో 10 కౌంటు, 20 కౌంట్, 15 కౌంట్ అలా ఉన్నాయి ఈ రైలు 5 రైలును. అయితే ఈ వేలంపాట ఎంతకు వెళ్తుందో ఏంటి ఒకసారి మీరు చూద్దరు. కానీ మీ సైడ్ అయితే మాత్రం ఈ రైలు ఏ రేటు ఉంటుంది ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. ఒకసారి వేలంపాట చూడండి.
5 90 80 70 1500, 4 94 80 70 400, 3 90, 350, 350.
ఫైనల్గా అయితే 350 రూపాయలకైతే కొనుగోలు చేసుకున్నారు. ఒక్కొక్కరు వచ్చి 50 రూపాయలు అయితే పడింది. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇడ్లీ వానమట్ల అని అంటారు. ఒకసారి వేలంపాట చూడండి.
7 90 80 7 700, 6 90 80 70 1600, 5 90 80 70 1500, 450.
ఇవన్నీ కూడా ఫైనల్గా అయితే 450 రూపాయలకైతే వేలంపాటలో పాడుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మాత్రం ఇప్పుడే ఫ్రెష్గా సముద్రంలో వేట నుంచి హోల్ నెట్తో తీసుకొస్తున్నారు ఈ చేపలు అయితే వేలంపాటలో ఆక్షన్లో అమ్మనాకి. అయితే ఇవి ఎంత రేటుకి వెళ్తున్నాయి ఏంటి అనేది ఒకసారి వేలంపాట చూడండి. అయితే నెక్స్ట్ ఇందులో చేపలు వచ్చేసి కీసం గొరకలు అనేవి, ఇంకా అందులో రకరకాల గొరకలు అవి అన్నీ కలిపి ఉన్నాయి. అవి అయితే చాలా మంచివి, హెల్త్ కూడా టేస్టీగా కూడా ఉంటాయి. నెక్స్ట్ వేలంపాట చూడండి.
1500, 14 14 13 13 12 12 11 11.
చూసారు కదండి, ఈ చేపలన్నీ 1100 రూపాయలకైతే పాడుకున్నారు. అయితే అందులో 100 రూపాయలు అనేది లెస్ తీసేసి 1000 రూపాయలకైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వేలంపాట చూద్దాం రండి. అయితే ఈ చేపలు అయితే మాత్రం ఇప్పుడే హోల్ నెట్తో తీసుకొచ్చి ఇక్కడ వేలంపాటలో పెట్టడానికి వేశారు కింద. అయితే ఈ చేపలు అయితే సుమారుగా 10 కిలోల దాకా అవుతాయి. ఈ చేపలు అయితే మాత్రం గులివిందలు అని పిలుస్తున్నారు. గులివిందలు అంటే అందులో ఉన్న రకాలు అయితే కలిపి ఉన్నాయి కదా, అందులో గులివింద చేపలు అయితే ఉన్నాయి. అవి అయితే దానివల్ల డిమాండ్ ఎక్కువ, అవి కొంచెం రేటుకి ఎక్కువ వెళ్తాయంట. మార్కెట్లో కూడా కొంచెం డిమాండ్ అనేది ఉంటుందంట. దానివల్ల ఆ గులివింద చేపలు అనేది వేలంపాట పడుతున్నారు. ఒకసారి చూడండి.
1200, 11 11 10 10, 9 90 90 900, 8 90 8 800, 7 10, 7 10.
ఈ చేపలన్నీ కూడా 710 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వేలంపాట వచ్చేసి చూడండి, ఈ ట్రైలు వేసారు కదా చేపలు, ఇవైతే కింద వేసి ఆక్షన్లో పెడతానికి అయితే వేశారు. అయితే వీళ్ళైతే చెక్కింగ్ చేసుకుంటున్నారు కొనుగోలు చేసే వ్యాపారస్తులు. ఎందుకంటే ఆ చేపలు ఎలా ఉన్నాయి ఏంటి అంటే పాడైపోయినాయా బాగున్నాయా, డిసీజ్ మాత్రం వస్తే కొనుగోలు చేసుకునే వాళ్ళు అయితే కంపెనీ కాడ కొనుక్కోరు.
ఎందుకంటే.
వేలంపాట చూడండి.
1800, 17 17 16 16 15 15 14 14 13 13 12 12 11 11 10 10, 9 90 90 900, 8 90 800, 7 90 700.
చూసారు కదండి, ఇవైతే ఫైనల్గా 700 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. ఇవైతే 5 కిలోల నుంచి 6 కిలోల దాకా అవుతాయి ఈ చేపలన్నీ కూడాని. ఇవైతే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ కూడా వేలంపాటలో మళ్ళీ ఇవే తీసుకొచ్చారు. ఇవైతే మాత్రం చెప్పాను కదా గులివింద చేపలండి. నెక్స్ట్ అవి పెద్దగా ఉన్నాయి చూసారా వైట్ కానీ, ఆ చేపలను అయితే తట్టు చేపలు అని పిలుస్తున్నారు. అవైతే పెద్దవి, ఒకటి కిలో దాటే ఉంటాయి కానీ తక్కువ ఉండవు. ఇవన్నీ కూడా వేలంపాటలో పెడుతున్నారు. అసలు ఎంతకి వెళ్తున్నాయి ఏంటి ఒక వివరణ చూడండి, ఎంతకి వెళ్ళినాయి ఏంటో అని లాస్ట్ దాకాని.
6000, 59 58 57 56 55 54 53 52 51 50, 49 48 47 46 45 44 43.
చూసారు కదండి, ఈ చేపలు అయితే మాత్రం 6000 నుంచి అయితే స్టార్ట్ చేశారు. ఇందులో కూడా తట్టు చేపలు అనేవి రెండు అయితే ఉన్నాయి, పెద్ద పెద్దవి, కేజీన్నర దాకా అవుతుంది ఒకటిని. ఇవైతే మాత్రం ఫైనల్గా 3700కి అయితే కొనుగోలు చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వేలంపాడు వచ్చేసి చూడండి, ఇవైతే మాత్రం 3 చుక్క పీతలండి, 3 స్టార్ పీతలు అంటారు కదా అవి. ఇవైతే మాత్రం 20 కేజీల నుంచి 30 కేజీల మధ్యలో ఉంటాయి. వేలంపాడు చూడండి,
3500, 34 33 32 31 30, 29 28.
3500 నుంచి అయితే స్టార్ట్ చేశారు ఈ పీతలన్నీ కూడా. ఫైనల్గా అయితే 2400 రూపాయలకి అయితే వేలంపాటలో పాడుకోవడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా పీతలేనండి. అయితే ఈ పీతల పేర్లు అయితే శవాల పీతలు అంటారు. ఇవి కేజీకి 4-5 అయితే తవ్వుతాయి. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా తీసి అయితే వేలంపాటలో వేస్తున్నారు. ఎందుకంటే వాటికి ఉన్న డెక్కలు అనేది ఇరిగిపోతే అవి ఆక్షన్లో అంత రేట్ అనేది పలకకుండా ఉంటాయనేసి అందుకే చాలా జాగ్రత్తగా తీస్తున్నారు.
వేలు, 39 38 37 36 35 34 33 32 37 30, 29 28 27 26.
ఈ వేలంపాట అయితే 4000 నుంచి స్టార్ట్ చేశారు. 2600కి అయితే పాడుకున్నారు. 300 అయితే లెస్ తీసేసి 2300కి అయితే ఇచ్చారు.